ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు రాత్రి తప్పకుండా నా సందేశాన్ని విని నిద్రించు. నీ జీవితంలో కని విని ఎరగనటువంటి శుభవార్తను, అలాగే నువ్వు ఎన్నడూ విననటువంటి గుడ్ న్యూస్ నువ్వు తప్పకుండా రేపటి రోజున వినబోతున్నావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమంది సాయి భక్తులకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా వింటారు కదా. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలున్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012 అండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా పరిష్కారం చెప్తారండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను, అందుకే మీకు నెంబర్ ఇచ్చానండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురువుగారు మీ ముఖం కానీ, ఫోటో కానీ, చేయి కానీ, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కారం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఈ గురువు గారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా శాశ్వత పరిష్కారం లభించి ఈరోజు వారి జీవితాన్ని సంతోషంగా గడుపుతున్నారండి. మీకు కూడా సమస్యలుంటే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మీకు సమస్యలుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు రాత్రిలోపు నేను పంపించినటువంటి ఈ సందేశాన్ని తప్పకుండా విని నిద్రించు. నీ జీవితంలో ఉదయంలోపు కని విని ఎరగనటువంటి ఒక గుడ్ న్యూస్ను తప్పకుండా వింటావు. నీవు ఈరోజు రాత్రి నిద్రపోతున్నావు, కానీ నీ ఆత్మ మాత్రం మేలుకొని ఉంది. ఎందుకంటే బాబా నీకు ఓ శుభవార్త తీసుకొని వస్తున్నాడు కాబట్టి. ఉదయం లేచిన వెంటనే నీ చెవిలో గుడ్ న్యూస్ వినిపిస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు, నీ కోరిక తీర్చే సందేశం ఏదైనా కావచ్చు. కానీ నీవు విశ్వసించాలి. ఇది ఖచ్చితంగా జరుగుతుందని నువ్వు నమ్మాలి. నీకు నేను ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఒక చిన్న కథను చెప్తాను. చాలా చిన్న కథ. ఒకసారి ఒక యువతి జీవిత సమస్యలతో బాధపడుతూ బాబా దగ్గరకు వచ్చింది. సాయి, నా కుటుంబం నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా భవిష్యత్తు చీకటిలా ఉంది అని అంది. బాబా చిరునవ్వుతో చెప్పారు, ఒక చిన్న ఆవుకి 4 అడుగుల గొలుసు వేసి కట్టారు. రోజులు గడుస్తూ గడుస్తూ అది ఆ గొలుసు పరిధిలో తిరగడమే జీవితం అనుకుంది. కానీ దాని మెడలో గొలుసు లేకపోయినా అది ఎక్కడికి వెళ్ళలేకపోయింది. ఎందుకంటే దాని మనసులోనే బంధనం ఉంది. నీవు కూడా అదే బంధనంలో ఉన్నావు. బంధనాలే లేవు, భయమే బంధనమైపోయింది. ఈ జగత్తు అమ్మ ద్వారా సృష్టించబడింది. కానీ కొందరు మగవారు తమ ఆధిపత్యాన్ని చూపిస్తూ స్త్రీల మనసును చీల్చేస్తున్నారు. బాబా ఇలా అంటారు, ఏ స్త్రీని తక్కువ చేయకు, ఆమెను గౌరవించు. ఆమెను వెనక్కి లాక్కోవడం వలన నువ్వు ముందుకెళ్ళలేవు. దేవుడే అమ్మ రూపంలో వస్తాడు. ఆ దేవతను నమ్ము, గౌరవించు. నీ ప్రయాస వృధా కాదు. ఈరోజు నీవు రిజెక్ట్ అయ్యావంటే రేపు ఎప్పుడు కూడా ఎక్కే అవకాశం ఎదురు చూస్తుందని గుర్తుపెట్టుకో. బాబా మాటల్లో చెప్పాలంటే నీకు సరిగ్గా సరిపోయే ఉద్యోగాన్ని నేను ఎంపిక చేస్తున్నాను. ఆలస్యం ఉంది కానీ అన్యాయం లేదు. విశ్వాసంతో ముందుకు అడుగు వేయి. ఉద్యోగం నీ ఎదురుగానే ఉంది. నువ్వు ఆర్థికంగా కూడా బలపడబోతున్నావు. అప్పుల నుంచి విముక్తి నీకు తప్పకుండా లభిస్తుంది. నీవు ఈరోజు ఒక రూపాయికైనా లెక్కలేస్తున్నావు, కానీ నీవే రేపటి రోజున దానాలు చేసే స్థితికి చేరుతావు. ఎందుకంటే బాబా నీకు సరైన దారి చూపించబోతున్నాడు. నాకు అహంకారం లేదు. ఎవరు ఏ స్థితిలో ఉన్నా నేను పట్టించుకుంటాను. నీకు అప్పుల బాధలుంటే నేను వాటిని తీర్చే మార్గాన్ని తప్పకుండా చూపిస్తాను అని అంటున్నారు మన బాబాగారు. తప్పకుండా మీ కోరికలు తీరుతాయా అంటే అవుననే చెప్తాను. ప్రతి ఒక్క కోరిక తీర్చబడుతుంది. కానీ బాబా చెప్తున్నది ఏమిటంటే, కేవలం అంటే మీరు కోరిన పెట్టిన టైం మీకు సరైన టైం కాదు. నేను ఇచ్చే టైమే శ్రేష్టం. నీవు వేచి చూసిన ప్రేమ, నీవు ఆశించిన పౌరాణిక యాత్ర, నీవు కోరుకున్న రుణమాఫీ అన్నీ వరుసగా వస్తాయి. ఒక్కటే చేయాలి, నాపై నమ్మకం ఉంచుకోవాలి. చాలా రోజుల నుంచి నువ్వు సంతానం పట్ల దిగులు చెందుతూ తల్లి యొక్క ఆకాంక్ష కోసం కోరుకుంటూ ఉన్నావు కదా. ఒక తల్లి కన్నీటి కన్నులతో బాబాను చూసింది. సాయి, నాకు పిల్లలు కావాలి. బాబా తలుపు వేశారు. ఓ అమ్మా, నీ భక్తి వలనే నన్ను నువ్వు కదిలించగలవు. ఎప్పుడు కూడా నువ్వు నీ గర్భం భక్తితో నిండి ఉంది. నువ్వు వేటికైనా అర్హురాలివే. బాబా ఆశీర్వాదం వల్ల ఈ సంవత్సరంలోపు నీ గర్భాన్ని ఆశయంతో నింపుతాను. తప్పకుండా వేచి ఉండు. సంతోషమైనటువంటి శుభవార్తను తప్పకుండా వినబోతున్నావు. మరి నేను చెప్పినటువంటి కొన్ని పరిహారాలను నువ్వు గురువారం లేదా పౌర్ణమి రోజున చేస్తావా చెప్పు. నా మందిరంలోకి వచ్చి నాకు ఒక లడ్డూను నివేదించు. ఓం సాయినాథాయ నమః అని 108 సార్లు జపించు. ఒక పసుపు గడ్డి అంటే తురిమిన పసుపు తలపై వేసుకొని దానం చేయి. ఒక పేద మహిళకు చీర దానం చేయి. సాయిబాబా మందిరానికి ఒక నూనె దీపం వెలిగించండి. విభూతి నిత్యం పూసుకుంటూ ఉండండి, అంటే నుదుటిపైన రాసుకుంటూ ఉండండి. ఇవి చేస్తే బాబా స్వయంగా మీ జీవితాన్ని మారుస్తారని మీరు విశ్వసించండి.
నీ బాధలన్నీ అర్థం చేసుకునే నీ బాబాను నీకు ఒక మిత్రుడిలా ఉంటాను. ఒకనాడు ఒక యువకుడు బాబా వద్దకు వచ్చాడు. అతని ముఖంలో ఆశ లేదని కనిపించింది. అప్పటికి అతడు జీవితంలో ఎన్నో వైఫల్యాలు ఎదుర్కొన్నాడు. బాబా ప్రశ్నించారు, నీకు నేను మిత్రుడైనా అనిపిస్తున్నానా? అతడు నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే బాబా తన బాధను తనకన్నా ముందే గుర్తించేశాడు. అప్పుడే బాబా చెప్పారు, నీ బాధలు నీకు తెలియకపోతే ఎవరికి తెలియవు. నేను నీవు మాట్లాడనని మాటలు కూడా వింటాను. నీవు పుట్టిన క్షణం నుంచి నీవెంటే ఉంటాను. నీ మాటలు వినడమే మన ధైర్యం కలిగిస్తుంది. నిన్ను ఏడిపించే వారిని శపించకు, వాళ్లకు క్షమ చేయి. ఈ లోకంలో ప్రతి ఒక్కరిని నీవు నచ్చలేదు. కొందరు నీ మంచితనాన్ని చూసి తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ బాబా ఏమంటారు తెలుసా? వారు నీకు ఏం చేశారన్నది కాదు, నీవు వారికి ఎలా స్పందించావన్నదే నీ నిజమైన బలాన్ని చూపుతుంది. క్షమించడం ఒక బలమైన ఆయుధం. నీవు క్షమించినంత మాత్రాన నీవు బలహీనుడివి కాదు, నిజానికి నీవే గొప్పవాడివి. ఈ బాబా నీకెప్పుడూ తోడుగా ఉంటాడు. ఎప్పుడు కూడా నేను నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. బాధపడకు, నేనున్నాను కదా. నీ కన్నీళ్ళే నాకు విష్ణు పూజలా ఉంటాయి. నీవు ఓపికగా ఉన్న ప్రతి నిమిషం నీ భవిష్యత్తును బంగారంగా మార్చే దారిని నేను వేసిన నడిచే మార్గమే. బాధలు ఉన్న వాళ్ళే నిజమైన భక్తులు. నన్ను శరణు వచ్చిన వారిని ఏ దుఃఖాన్ని చూడరు. నీ మనసులో నన్ను పెట్టుకో. నీ గుండె ధైర్యంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా నేనున్నాను. నీ వెనకాల నీ గురువు నిలబడి ఉన్నాడని అనుకో. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా. నీ ఇంట్లో వెలిగే దీపాన్ని గాలితో ఆర్పాలనుకున్న వారుండొచ్చు, కానీ ఆ దీపానికే నూనె పోసే వాడిని మాత్రం నువ్వెప్పుడు కూడా మర్చిపోవద్దు. అతడే నేను, నీ సాయిని. నీ కోసం నీ కలను నెరవేర్చేందుకు తగిన సమయం నేను చూసుకుంటాను. నీ కోరిక ఆలస్యం అవుతుంది కానీ రద్దు కాదని గుర్తుపెట్టుకో. ఈ మాటలు వినిపించిన తర్వాత నీ కళ్ళలో చెమట తుడిచేసుకున్నావు కదూ, అది నా ప్రేమ తడి. ఇంకా నువ్వు ఎదురు చూస్తున్న ఆ శుభవార్త వస్తుంది. నమ్మకముంచు, భయపడకు. నీ జీవితంలో వెలుగు తప్పకుండా వస్తుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి మనసులో ఒక ప్రశ్న ఉంది. నేను నా జీవితం మీద ఎక్కడ తప్పిపోయానో తెలియట్లేదు. ఎందుకంటే మనం నమ్మిన విద్యకు ఉద్యోగం లేదు, మనం ఇచ్చిన ప్రేమకు విలువ లేదు, మనకున్న సామర్థ్యానికి అవకాశాలు రావట్లేదు. అయితే నేను చెప్పే మాటలను శ్రద్ధగా విను. చదువు పనికి రాకపోవచ్చు, కానీ నీ శ్రద్ధ వృధా కాదు కదా. నువ్వు నేర్చుకున్న ఓపిక, సమయపాలన, కృషి ఇవన్నీ నీ భవిష్యత్తుకు పునాది. నీకు ఉద్యోగం చేయడం ఇష్టం లేకపోయినా నీ కుటుంబం కోసం నువ్వు బాధపడుతూ బ్రతుకుతున్నావని నాకు తెలుసు. అది చిన్న విషయం కాదు, అది నా దృష్టిలో పుణ్యఫలం. చదివాను కానీ ఉద్యోగం లేదు. ప్రపంచం నన్ను విఫలురాల్ని అంటోంది. అంటే ఒక ఓడిపోయిన వ్యక్తిగా నన్ను చూస్తుంది.
నాకు నీవు ఒక్క మాట చెప్పు బాబా, నేను వృధా కాలాన్న ఎప్పుడు కూడా నేను వృధాగా ఉంటానా చెప్పు. విఫలమైంది నీ జీవితం కాదమ్మా, విఫలమైనది ఈ వ్యవస్థ. నీ కళ్ళలో నీ పటిమ ఉంది, నీ చేతుల్లో నీ భవిష్యత్తు ఉంది. నన్ను ఓపికగా చూసేవారికి నేనెప్పటికీ కూడా వదిలిపెట్టను. నీ భర్త నిన్ను అర్థం చేసుకోలేకపోవచ్చు, నీ పిల్లలు నిన్ను గమనించకపోవచ్చు, కానీ నువ్వు నీ మనస్సుని నువ్వు విడిచిపెట్టొద్దు. నీ జీవితం అంతా కేవలం ఇంటి పనుల కోసం కాదు, నువ్వు జీవించాలి నీ కోసం, ఆత్మగౌరవం కోసం. బాధపడుతూ బ్రతకవద్దు. బాధలోనూ ఉప్పెనలోనూ నీతోనే ఉన్నాను నేను. నీ సాయిని తప్పకుండా నీతోనే ఉంటాను. ఇంట్లో అందరూ నా పని గుర్తించడం లేదు బాబా. నా చిరునవ్వు వెనుక ఎన్నో బాధలుంటున్నాయి. ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు. నేను చెప్పే మాటను శ్రద్ధగా విను. నీ కన్నీటి నేను పూసలా చూస్తున్నాను. నీ నోటి మాటల్లో దైవశక్తి ఉంది. నీ సేవకు నేను గౌరవం ఇచ్చాను. బాధపడొద్దు. నీ బంధం ఎప్పటికైనా నిన్ను అర్థం చేసుకుంటుందని గుర్తుపెట్టుకో. నీ బంధం నిన్ను అర్థం చేసుకునే రోజు తప్పకుండా వస్తుంది. ఈ రోజు నువ్వు ఒక మగవాడి గౌరవం కోసం కష్టపడుతున్నావు. నువ్వు చూపే ప్రేమ, సేవ, నమ్మకం ఇవన్నీ ఒకరోజు అతడి మనసును కదిలిస్తాయి. అతడు ఒకరోజు తల వంచి నీ పాదాలకు నమస్కరిస్తాడు. ఆ రోజు రావాల్సిందే. ఎందుకంటే నీ బంధం అర్థం చేసుకునే శక్తి తప్పకుండా ఉంది. కష్టాలన్నీ శాశ్వతం కావు. బంధాలు బలహీనమవ్వవు. అవి ఆలస్యమైనా తప్పకుండా మెలుస్తాయి. నీ మనసులో నన్ను పెట్టుకో. నీ జీవితం నిండుగా ఉంటుంది. నన్ను గౌరవించిన వారు ఎప్పటికీ కూడా వృధా కారు. నిన్ను గౌరవించని వారు ఈ ఒక రోజు నీ విలువను తప్పకుండా నేర్చుకుంటారు. నీ కోసం నువ్వు బ్రతకడం నేర్చుకో. నీ కుటుంబం కోసం బ్రతకాలనే నీకు ముందు నీ కోసం బ్రతికే ధైర్యం కావాలి కదా. అప్పుడు నువ్వు తప్పకుండా సంతోషంగా నీ జీవితాన్ని గడిపిన రోజు, గడిపిన క్షణాలు కూడా వస్తాయి. ఎవరూ లేరని అధైర్యపడద్దు. ఈ బాబా నీకు తోడున్నాడు కదా. నీ కష్టాలన్నిటినీ తప్పకుండా తుడిచిపెట్టడానికి మంచి రోజులు వస్తున్నాయని గుర్తుపెట్టుకో. చాలా రోజుల నుంచి నువ్వు నా షిరిడీకి రావాలని కూడా కలలు కంటూ ఉన్నావు. కేవలం నువ్వు షిరిడీకి వస్తేనే నేను అక్కడ ఉంటానని మాత్రం ఎప్పటికీ కూడా అనుకోవద్దు. నువ్వు పిలిస్తే వెంటనే నీ పక్కనే ఉంటాననే విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకో. ఇల్లు వెలుగుతో కనిపిస్తుంది. అది నువ్వు వేసిన ముగ్గు వల్ల కాదు, నీ ఆశతో నిండిన శ్వాస వల్ల. నువ్వు మౌనంగా బాధపడినా నీ గుండెల్లో గర్వంగా నిలిచే తత్వం ఉందమ్మా. నువ్వు ఇలా బాధపడుతూ కడుపున పుట్టిన పాపాయి కోసం నువ్వు నిద్ర లేకుండా బ్రతకగలవు. నిన్ను దుర్బలాశతో త్రొక్కినా నువ్వు తల వంచి జీవితాన్ని నెట్టుకుంటావు. ఇంత బలమా, ఇంత ఓపిక, అదే స్త్రీ శక్తి, అదే మాతృశక్తి అని గుర్తుపెట్టుకో. ఓ మగవాడి చేతుల్లో తడబడిన నీ బాధ నన్ను చేరింది. నీకు మాటలు అవసరం లేదు. నీవు కన్నీటి రూపంలో నా ఎద తడిపేస్తున్నావు. నేను చూస్తున్నాను. నీవు వంటింట్లో తడిసిపోవడం మాత్రమే కాదు, నీ కలల్ని వేసుకోకుండా బ్రతికిపోతున్నావు. కానీ నీ బలం నీవు కాదు, నీ కొడుకు కాదు, నీ భర్త కాదు. నీ బలం నేనే, నీ సాయినని గుర్తుపెట్టుకో.
అర్థం కాని బంధం దగ్గర ఎప్పుడు ఎప్పుడు కూడా నువ్వు ఏడవద్దు. బంధానికి అర్థమిచ్చే నీవు ఉన్నావు కదా. ఇల్లు నిన్ను సేవకురాలిగా చూసింది, కానీ నేను నిన్ను దైవంగా చూస్తున్నాను. నువ్వు శక్తివంతురాలివి. నువ్వు తల వంచొద్దు, తలెత్తు. నీ బాధల్లోనే నీ గొప్పతనం తప్పకుండా దాగి ఉంటుందని గుర్తుపెట్టుకో. పిల్లల కోసం బ్రతుకుతూ ఉన్నావు, భర్త కోసం బ్రతికావు, ఇప్పటికీ ఇంటికే జీవితం అంకితం ఇచ్చావు. కానీ ఓసారి నీ మనసు కోసం బ్రతుకు, నీ కోరిక కోసం బ్రతుకు. నువ్వు కూడా ఒక ప్రాణివే అని గుర్తుపెట్టుకో. నీ కోసం నీ జీవితంలో ఒక చిన్న ఆనందం ఉంటుందని తడిపెట్టుకో. నీ పాదాల మట్టి నాకు పుష్పతుల్యం. నీ సేవలో నీవే భలే భక్తురాలివి. బాధకు బుద్ధి ఉంది, కానీ నీ ఓపికకు బుద్ధి అర్థం కాదు. నీ కష్టాల మీద బాబాగారి దీవెన తప్పకుండా ఉందని గుర్తుపెట్టుకో. ఈ రోజు నువ్వు ఏడుస్తున్నావేమో, రేపటికి నీ గుండెల్లో నవ్వు విరబూస్తుంది. కష్టాల పర్వతం నీ ముందు గజగజలాడుతుంది, కానీ నీ వెనుక నేను నిలబడి ఉన్నాను. ఒక స్త్రీ నీ ధైర్యమే నిన్ను గెలిపిస్తుంది. నీ విశ్వాసమే నిన్ను సాయి దీవెనలా వరుసగా కురిపిస్తుందని గుర్తుపెట్టుకో. ధైర్యంగా ఉండు, ప్రేమగా బ్రతుకు. బాబా నీతోనే ఉన్నాడని గుర్తుపెట్టుకో. ఎన్నో రోజుల నుంచి సంతానం కోసం ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు. ప్రతి నెల నీవు ఎదురు చూసే ఒక వార్త, ఒక ఆశ, ఒక బంగారు కల, ఒక చిన్న పాదం నీ జీవితంలో అడుగు పెట్టాలని ఎదురు చూస్తున్నావు. అందరూ ఒక మాట అడుగుతున్నారు, ఇంకా లేనా, ఇంకా నువ్వు కాలేదా, ఇంకా నీకు పిల్లలు లేరా? కానీ వాళ్లకు నీ గుండె తడిలో దీవెన లేదు. నువ్వు నన్ను నిశ్శబ్దంగా అడుగుతున్నావు, బాబా నాకు తల్లిగా పిలిపించే అవకాశం లేదా, ఉందా అని. నీ గర్భం నిండకపోయినా నీ గుండె సారవంతమవుతుంది. తల్లి అవ్వడమే కాదు, తల్లిగా ఆలోచించగలవాడే మాతృత్వానికి అర్హుడు. నీ బిడ్డ రాక ఆలస్యమవుతుంది, కానీ నీ నమ్మకానికి నేను మోసం చెయ్యను. విధి ఆలస్యం చేస్తుంది, సాయి దీవెన మాత్రం తప్పదని గుర్తుపెట్టుకో. అప్పుల బాధలతో బాధపడుతున్నావు. ఎన్నో రోజుల నుంచి నువ్వు కుమిలిపోతున్నావు. నిద్రలేని రాత్రులను గడుపుతున్నావు. ఆ అప్పులు నిన్ను ఎంతో మానసికంగా కృంగదీస్తున్నాయి. అసలు కడుపు నిండా తిందామంటే, మనశ్శాంతిగా నిద్రపోదామంటే కూడా నీకు కుదరని సమయం ఏర్పడుతుంది. నీ పక్కనే ఉన్నటువంటి నీ పిల్లలు కానీ నీ భార్య కాను అర్థం కావడం లేదు నీ బాధ ఏంటి అని. కానీ నేనెప్పుడు కూడా నీ బాధను గుర్తించాను. అన్నీ మామూలుగానే ఉండేవి. ఒకరోజు అప్పు తెచ్చుకున్నావు, మరొక రోజు రెండో అప్పు. ఇప్పుడు జీవితం మొత్తం అప్పులే అయ్యింది. ఇంట్లో ఎవరు అడిగినా నువ్వే చెల్లించాలి. బ్రతకాలంటే నువ్వే బాధపడాలి. ఇంకా బ్రతకాలి అనిపించకపోవచ్చు, కానీ ఓ నిమిషం ఆగు. ఒక్కసారి కళ్ళెత్తి నన్ను చూడు. నీవు చేసిన అప్పుల కన్నా నువ్వు చూపించిన ప్రేమ ఎక్కువగా ఉంది. ఆ ప్రేమకు నేను విలువ ఇస్తాను. నీ ఆర్థిక పరిస్థితి మలుపు తిరుగుతుంది. కాస్త ఓపిక పట్టు. నన్ను పిలిచేవారిని నేను ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. ఏమి కోల్పోయినా సాయి ఉన్నాడని నమ్మిన మనసుని మాత్రం కోల్పోవద్దు. కనిపించకపోయినా సాయినాథుని శరణే మార్గమని గుర్తుపెట్టుకో.
తన విలువను మర్చిపోయిన ఓ భార్యకు బాబా చెప్పినటువంటి ఆత్మగౌరవం గురించి తప్పకుండా విను. తొలినాళ్లలో నిన్ను దేవతలా చూసినవాడు ఈరోజు నిన్ను కేవలం పనిచేసే మిషన్లా చూస్తున్నాడు. నీ వాణిని నిర్లక్ష్యం చేస్తాడు. నీ చిరునవ్వును బరువుగా అనిపించుకుంటాడు. నీవు మౌనంగా సిగ్గు లేకుండా జీవిస్తున్నావు, కానీ నీ లోపల ఇంకా జీవితం బ్రతుకుతోంది. అమ్మా, నీ గొంతు వినిపించకపోయినా నీ బాధ నన్ను తాకింది. నువ్వు తప్పు కాలే, నీ విలువ తగ్గినది కాదు. తక్కువగా చూసిన వారిని చూపే తక్కువ. నువ్వు గొప్పదానివని గుర్తుపెట్టుకో. నీ తల వంచిన భర్తే ఒకరోజు గర్వంగా చెప్తాడు, నీవే నా జీవితాన్ని నిలబెట్టిన చేతులు అని. ఒక నిమిషం నువ్వు నువ్వుగా బ్రతకడం మొదలుపెట్టు. నువ్వు భర్తకి కాదు, ముందుగా నీ మనసుకే నువ్వు భార్యవిగా ఉండాలి. నిన్ను నీవు గౌరవించుకో, లోకం నీ వెంటే వస్తుంది. స్త్రీ అంటే ఒక సేవాదేవత, స్త్రీ అంటే ఓ శక్తి స్వరూపిణిని గుర్తుపెట్టుకో. స్త్రీ అంటే బాధలోనూ నవ్వగల బలవంతురాలని గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా బలంగా బ్రతుకు, బాధల్ని బహుళం చేయకు, ఎప్పటికీ కూడా బహుళం చేసుకో. బాబా నీ పక్కన ఉన్నాడు, నీ వెనక ఉన్నాడు. నువ్వు మర్చిపోతున్న నీ విలువ ఆ దేవుడు తప్పకుండా గుర్తుంచుకుంటాడని గుర్తుపెట్టుకో. నన్ను అందరూ కేవలం ఒక మర మనిషిలా చూస్తున్నారే తప్ప నాకు మనసుందని అర్థం చేసుకోలేకపోతున్నారు బాబా. ఇంట్లో నా మాటలకు అసలు విలువ లేదు, నా అవసరాలకే లెక్కలేదు. నా నవ్వే ఇతరులకు భారంగా అనిపిస్తుంది. నవ్వినా తప్పే, కూర్చున్నా తప్పే, నిద్రపోతున్నా తప్పే, పని చేసినా తప్పే, చేయకపోయినా తప్పే. అన్ని దాంట్లకు తప్పును వెతుకుతున్నటువంటి ఈ మనుషుల మధ్య బ్రతకడం చాలా భారంగా ఉంది. నేను మాట్లాడితే బాధపడతారట, కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు మాత్రం నా గుండెను ముక్కలుగా కోసేస్తున్నాయి. ఇంతవరకు సరే అని అనుకున్నాను బాబా, కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఒక ఆడపిల్లగా పుట్టడమే నా పాపమా? ఇంత తక్కువ వారిగా బ్రతకడమంటారా? నాకు ఇప్పటికైనా చెప్పండి. అమ్మా, నీ గుండె వేదన నన్ను కదిలించింది. ఈ లోకానికి జన్మించినది నువ్వు, ఈ లోకం నీ విలువను మర్చిపోయింది. స్త్రీగా పుట్టడం పాపం కాదు, అది ఒక దేవకృప. ఇక ఒక బ్రతుకు ఇంటిని దేవాలయంగా మార్చగల శక్తి నీలో ఉంది. వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ నువ్వు నిన్ను మాత్రం మర్చిపోవద్దు. నువ్వు ఊపిరి తీసుకుంటున్న ప్రతి క్షణం నీకు బాబాగారి దీవెన నిండుగా ఉంటుందని గుర్తుపెట్టుకో. ఈ ఇంట్లో నేను అవసరమైన వాళ్ళకి మాత్రమే ఒక మనిషిని, కానీ బాబా నీ ముందేనా నేను కాదు కదా. నన్ను నీవు చూసేలా నాకు నేను కనిపించలేనా? ప్రపంచం మిమ్మల్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేదంటే అది నీ తక్కువ కాదమ్మా, వాళ్ళ అజ్ఞానం మాత్రమే. నువ్వు ఒక పువ్వులా బ్రతకాలని నేను అనుకుంటున్నాను. నీ కన్నీటిని తుడిచేవాడిగా నేనున్నాను కదా. నీ బాధకు ముగింపిస్తాను. నీ దుఃఖం ఒక కొత్త జీవనాశకు మారుతుంది. అయితే నువ్వు ముందు నిన్ను చిన్న చూపు చూసుకోవద్దు. నువ్వు బలవంతురాలివి. నీకు ఎవరూ ధైర్యం చెప్పకపోతే నీ అంతరాత్మను నిలబెట్టుకో. నువ్వు పుట్టింది శిక్ష కాదు, నీ పుట్టుకే ఈ ప్రపంచం వెలుగు చూసింది.
నీ బాధను నేను ఎత్తుకుంటాను. నువ్వు ధైర్యంగా బ్రతుకుతావు. నీ జీవితం అర్థవంతమవుతుంది. నీ మొహంలో నవ్వు వస్తుంది. నీ విలువ తెలుసుకొని నీవు గౌరవం ఇచ్చే రోజు తప్పకుండా వస్తుంది. వాళ్ళు మారకపోయినా నీ పరిస్థితే మారిపోతుంది. నువ్వు ఇంకొంతకాలం ఓపిక పట్టు. నీ సాయి నిన్నెప్పటికీ కూడా మోసం చేయడు. నీ బాబా ఎప్పుడు నిన్ను చిన్నచూపు చూడరు. ఇల్లు నిన్ను గుర్తించకపోయినా నీ సాయి గుండెల్లో నీకు స్థానం ఉందని గుర్తుపెట్టుకో. స్త్రీగా పుట్టినందుకు తల వంచకు, బలంగా బ్రతుకు. ఎందుకంటే నీవు ఒక శక్తి స్వరూపిణి. నీకు ధైర్యం కావాలి అంటే నేనున్నాను కదా, ఈ బాబా ఉన్నాడని మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు ఇలా ఎప్పుడూ బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? ఇల్లు నన్ను ఆలయంలో చూడలేదు బాబా. భర్త నన్ను గౌరవించే మనిషిగా చూడలేదు. తల్లిదండ్రులు నన్ను కనగానే బిడ్డగా కాదు, భారంగా చూస్తున్నారు. ఈ బ్రతుకు ఒక మరమన్నం అయిపోయింది. తినేది తింటున్నాను, పలుకేది పలుకుతున్నాను, కానీ బ్రతుకుతున్నానా తెలియదు బాబా. నన్ను ప్రేమిస్తున్నాడనుకున్నవాడు నన్ను పగవాడిలా చూస్తాడు. ఆ వారి మాటల్లో ప్రేమ కంటే అపహాస్యం ఎక్కువైపోయింది. చెప్పే ప్రతి వాక్యంలో అవమానం, నన్ను తక్కువగా చూసే చూపులు, నన్ను వదిలేయలేను, గట్టిగా పట్టుకోలేను. అవమానం నిన్ను చిన్నదిగా చేయదమ్మా. నిన్ను అవమానించిన వారు నీ గొప్పతనాన్ని అర్థం చేసుకోలేని వారే. నీ మౌనం బలహీనత కాదు, నీ సహనం నీవు ఎంత గొప్పవాడివో ప్రపంచానికి చూపించేది. ఒకరోజు అదే భర్త నీ పాదాల్లో భక్తిగా నిలుస్తాడు. ఆ రోజు రాక మానదు. నీ బాధలకి నేను గడియారం లెక్కిస్తున్నాను. నిన్ను అవమానించిన భర్త, తిట్టిన తల్లిదండ్రులు, ఎవరూ గుర్తించని బంధువులు ఈ రోజుకు నిన్ను మోసగాళ్లతో చూసినా రేపటికి నిన్ను దేవతలా గౌరవిస్తారని గుర్తుపెట్టుకో. కానీ ఆ రోజు వచ్చేంత వరకు నువ్వు నీకు తల ఉంచొద్దు. నువ్వు నీకు గౌరవాన్ని ఇవ్వు. నిన్ను చిన్నచూపు చూసిన ప్రపంచానికి చెప్పు, నేను బాబాగారి బిడ్డని అని. తప్పకుండా సంతోషంగా ఉండు అని బాబాగారు మనకు ఈరోజు ఒక సందేశం రూపంలో ధైర్యాన్ని ఇచ్చారు కదండి. ప్రతి ఒక్కరూ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వాటన్నిటిని మనం తప్పకుండా ధైర్యంగా అడుగు వేస్తూ ముందుకు వెళ్ళాలని బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారు. సందేశం నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి సందేశాల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.